Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఈసారి ఐఎఫ్ఎస్ ఫలితాల్లో అమ్మాయిలే టాపర్లుగా నిలిచారు. వారిలో అఖిల భారత స్థాయిలో తొలి ర్యాంకు సాధించిన కనికా అనాబ్ చాలా స్పెషల్. ఎందుకంటే మూడేళ్లు కష్టపడి సివిల్స్ రాస్తే ఘోరంగా ఫెయిల్ అయింది. కట్ చేస్తే యూపీఎస్సీ ఐఎఫ్ఎస్ ఫలితాలు అఖిల భారత స్థాయిలో తొలి ర్యాంక్ సాధించింది. రాంచీకి చెందిన కనికా అనాబ్ బీఎస్సీ జువాలజీ చేసిన తర్వాత ఢిల్లీలోని జేఎన్యూలో ఎన్విరాన్మెంటల్ సైన్స్లో పీజీ చేసింది. అక్కడే ఆమె సివిల్స్ లక్ష్యం పెట్టుకుంది. అయితే అందరిలా కోచింగ్ సంస్థలో చేరాలనుకోలేదు. సొంతంగా ప్రయత్నించాలనుకుని కేవలం లైబ్రరీలు, యూట్యూబ్, ఆన్లైన్లో సమాచారంతో ప్రిపేర్ అయింది. కానీ ఫెయిల్ అయింది. తొలిసారి విఫలమైనా పట్టించుకోలేదు. రెండోసారి మాత్రం దేశం అభివృద్ధి చెందడం అంటే టెక్నాలజీ దిశగా ముందుకు వెళ్తే సరిపోదు, అడవులను సంరక్షించుకోవాలని గ్రహించింది. అందుకే ఐఎఫ్ఎస్ పైన దృష్టి పెట్టింది. రెండూ ఒకేసారి రాసి సివిల్స్లో విఫలమైన ఐఎఫ్ఎస్లో ర్యాంకు సాధించి అఖిల భారత స్థాయిలో తొలి ర్యాంకు సాధించింది.